మనం మిస్ అయింది అనుకున్నాం, అది వాళ్ళకి శాంక్షన్ అయింది. కొంచెం లేట్గా అమౌంట్ పెట్టి మనం రీప్లేస్ చేయడం అనేది చేసుకోవచ్చు.
చూడండి, అంటే 23వ వార్డు కూడా ఉంది, అచ్చం కాలనీ అదంతా కూడా చివరి దాకా.
అదే సార్, ఫేజ్ వైజ్ చేస్తాం. ఫస్ట్ ఫేజ్లో టేకప్ చేసాం, నెక్స్ట్ ఫేజ్లో అది చేస్తాం సార్.
పర్వాలేదు.
మొత్తం అలాగే టౌన్ అంతా చేసే పరిస్థితి అయితే ఉంటుంది.
ఆమోదించింది.
ఇది కూడా టెండర్ యాక్సెప్టెన్స్ సంబంధించినవి అండి, 13 సబ్జెక్ట్.
గారు ప్రతి వార్డులో కూడా లైటింగ్ గురించి మేజర్గా కంప్లైంట్ ఎమ్మెల్యే గారి నోటీసులో పెట్టడం, మేము కూడా చాలామంది మీరు కూడా పాల్గొన్న దాంట్లో కూడా మీరు కూడా చూశారు. అదేవిధంగా మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇమ్మన్నాం. ఎందుకంటే ప్రతి చోట్ల కూడా నెంబర్స్ కూడా నోట్ చేసుకుని చాలామంది వచ్చారు. మన ఏదైతే సచివాలయ అడ్మిన్లు అందరితో కూడా ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేయమని ప్రతి అడ్మిన్ కూడా ప్రజా సమస్యల మీద అదే కాకుండా వేకెంట్ సైట్స్ మీద విపరీతంగా చెత్త పెరిగిపోయి పాములు వచ్చేస్తున్నాయని కూడా విపరీతంగా ప్రతి ఒక్కరు కూడా కంప్లైంట్. ఆ వేకెంట్ సైట్స్ మీద మరి ఎంతవరకు తీసుకున్నారో, మరి నోటీస్ ఎంతవరకు ఇచ్చారో మరి ఆర్ఐ గారు మీరు అందరూ కూడా, ఎందుకంటే మీరు కూడా పాల్గొన్నారు కాబట్టి ఇప్పుడు దాకా ఎన్ని వరకు క్లియర్ చేశారు? దాదాపు 10 రోజులు 15 రోజులు అయింది. నేను నోటీసులు ఇచ్చేసి కూర్చున్నారా లేకపోతే అసలు పని చేశారా? ఈ లైట్ల మీద కూడా ఏ చర్య తీసుకున్నారు? ఎందుకంటే లాస్ట్ కౌన్సిల్లోనే మరి మేడం గారు టేబుల్ ఎజెండా తీసుకొచ్చి చేయించడం జరిగింది. మరి ఇంకా టెండర్ దశలో చాలా మంది కంప్లైంట్స్ ఇందిరమ్మ కాలనీలో అయితే లైట్లు వెలగట్లేదని మన వార్డు కౌన్సిలర్ గారు
లైట్లు వెలగట్లేదని.
మేము నడుస్తున్న వీధి కూడా వెలుగుతలేదండి బాబు, మా మొహం నుంచి తెస్తున్నారు.
కూడా కంప్లైంట్ చేసింది. పాములు ఎక్కువ వర్షాకాలం వల్ల పాములు కూడా విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ వేకెంట్ సైట్లు ప్రతి ఒక్కడు కూడా అవన్నీ చెత్తతో వాటితో నిండిపోయి ప్రతి టౌన్లో ఎక్కడికి వెళ్ళినా ఇదే అబ్జెక్షన్. మేజర్గా వచ్చింది మున్సిపాలిటీ మీద వచ్చిన కంప్లైంట్స్ ఏంటంటే లైటింగ్ ఒకటి, ఈ వేకెంట్ సైట్లో వీటి మీద, దాని మీద ఏం యాక్షన్?
ఏంటంటే సైట్స్ కొనేసి ఓనర్స్ అందరూ కూడా బయటకు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయినప్పుడు దాంట్లో మొక్కలు అనేవి పెరిగిపోయి ఎదుటున్న వాళ్ళకి ఇబ్బందికర పరిస్థితులు, అంటే పాములు కానీ జర్రెలు కానీ తేళ్ళు కానీ ఇలాంటివన్నీ వస్తున్నాయని చాలామంది ఫోన్లు చేసి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద నేను కూడా అదే చెప్పాను. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ప్రతి వార్డులో తిరుగుతున్నారు కాబట్టి ఆయన వచ్చేటప్పుడు ఇవే సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. అలా లేకుండా మనందరం కూడా ముందస్తుగా ఎక్కడైతే వేకెంట్ ల్యాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా పర్సూ చేసి వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు క్లియర్ చేయించడం, లేదు వాళ్ళ నెంబర్లు కానీ వాళ్ళు ఏమీ దొరకకపోతే కనుక మనం ఏంటంటే మన మున్సిపాలిటీని హ్యాండ్ ఓవర్ చేసుకోదు. కానీ మనం ఇంతకు ముందు అనుకున్నట్టుగానే ఇది మున్సిపాలిటీ స్వాధీనం అయిపోతుందని అని ఒక బోర్డు పెట్టగానే మనకి నెంబర్ ఇవ్వన్నాడు, ఈ బోర్డు పెట్టారని పక్క వాళ్ళు చెప్తూ ఉంటారు. దాని ద్వారా వాళ్ళు ఎవరో ఉన్నారు, ఓనర్స్ ఉన్నారు, వాళ్ళు వస్తారు అని వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. కమిషనర్ గారు కూడా ఏంటంటే దాని మీద వాళ్ళకి నేను ఒక రిపోర్ట్ అయితే ఇమ్మని చెప్పాను. అది ఎంతవరకు వచ్చిందో మీరు పర్సూ చేసి అవన్నీ కూడా నాకు ఒకసారి తెలియజేస్తే అందరం ఒకసారి ప్రజలకు ఇబ్బంది లేకుండా మనం పని చేయాలనేది మనందరం తీసుకున్న నిర్ణయం. కాబట్టి మీరు వాళ్ళందరికీ ఏదైతే మొన్న నేను మీటింగ్లో చెప్పానో అది ఎంతవరకు పర్సూ చేశారనేది.
మన టౌన్లో వేకెంట్ సైట్స్ అనేవి మనం వార్డ్ వైజ్ ఐడెంటిఫై చేయడం జరిగిందండి. మన అడ్మిన్స్ తర్వాత మన శానిటరీ సెక్రటరీస్తో ఐడెంటిఫికేషన్ చేయించి నోటీస్ అనేది ఫస్ట్ నోటీస్ అయితే ఇప్పించడం జరిగింది సార్. ఎవరికైతే వారి అడ్రస్లకి వెళ్ళిపోయినాయి. బట్ ఈ 10-15 డేస్ నుంచి తమరు అన్నట్టుగా మనకి ఎక్కడ కూడా రెస్పాన్స్ అయితే రాలేదు. ఎవరు వచ్చి క్లీన్ చేయించుకోవడం కానీ, లేదంటే క్లీన్ చేయమని చెప్పడం కానీ, వాళ్ళు పే చేస్తాం మీరు క్లీన్ చేయండి అనేది కానీ చెప్పడం జరగలేదు. అంటే ఇప్పుడు సెకండ్ స్టెప్గా మనం ఏం చేస్తున్నాం అంటే, మేడం మన గౌరవ చైర్పర్సన్ గారు చెప్పినట్టుగా ఒక బోర్డు ఒకటి తయారు చేయించి ఈ స్థలం మున్సిపాలిటీ స్వాధీనం చేసుకోవడం అయినది అనేది ఒక బోర్డు ఒకటి తయారు చేయించి మనకి ఏవైతే ఇబ్బందికర వేకెంట్ ల్యాండ్స్ ఉన్నాయో అన్నిటిలోని కూడా అవి డిస్ప్లేకి పెడతాం సార్. నెక్స్ట్ మా యాక్షన్ ప్లాన్ అది. అప్పుడు మనకి వాళ్ళ నుంచి రెస్పాన్స్ వస్తుంది, కంపల్సరీ 60 to 70% అయినా రెస్పాన్స్ వస్తుంది అనేది మా అంచనా. కాబట్టి మనం అయితే సెకండ్ నోటీస్ ఇవ్వడానికి, తర్వాత బోర్డు పెట్టడానికి తగు చర్యలు అయితే ప్రజెంట్ తీసుకుంటున్నాం సార్. రెండో విషయం వచ్చి మన స్ట్రీట్ లైట్స్ అన్నారు. 250 numbers of drivers and lights కూడా మనకి రావడం జరిగింది సార్. వచ్చిన తర్వాత ఇన్స్టాలేషన్ అనేది ఇప్పుడు ప్రోగ్రెస్లో ఉంది. ఒక్కొక్క వార్డు కూడా ఇన్స్టాల్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో
ఇప్పుడు ఏ వార్డు చేస్తున్నారండి?
ఏ గారు దీని మీద
ఇచ్చి కంప్లైంట్లు అవి అటెండ్ అవుతున్నాం.
ఎక్కడ కంప్లైంట్ అవుతున్నారు? ఎక్కడ అవుతున్నారు?
మొన్న మీ వార్డు చెప్తున్నాను.
అది వేసారు, పాతే తీసుకొచ్చేసారు, మొన్నాడు పోయినాయి మళ్ళీని. అవి ఎక్కడో తీసుకొచ్చేసాము చెప్పామని చెప్పి వాళ్ళు గొడవ చేస్తుంటే అన్నారు. అక్కడ నుంచి పోయినాయి, మళ్ళీ వెంటనే పోయినాయి అని అక్కడి నుంచి నాకు కంప్లైంట్ వచ్చింది. కొత్తవి వచ్చినాయి వేస్తాము అన్నారు, ఇప్పుడు వరకు వేయలేదు. అసలు వచ్చినాయా వేస్తారా ఏంటి అసలు క్లారిటీ లేదు.
ఇప్పుడు టెండర్ ప్రాసెస్ మన కంప్లైంట్లు అవి అటెండ్ అవ్వడానికి మనం మేడం రప్పించాం.
ఎన్ని వచ్చినాయి? ఎన్ని వచ్చినాయి?
200 డ్రైవర్స్ రప్పించాం.
ఎక్కడ వేసారు?
ఇంకా వేయలేదు మేడం. మన కంప్లైంట్ పీజీఆర్ఎస్
ఇంకా మీ దగ్గరే ఉన్నాయా?
మరి ఏ గారు ఒక వార్డు వేసుకుంటూ వచ్చేస్తున్నారండి అంటున్నారండి.
కంప్లైంట్ మనం రాజీవ్ కాలనీ చేసాం సార్, 5వ వార్డు చేసాం సార్, 23వ వార్డు చేసాం సార్.
23.
23 చేసారా? సారీ,
మనం పీజీఆర్ఎస్ కంప్లైంట్లు పురమిత్ర కంప్లైంట్లు వస్తుంటే అవన్నీ అటెండ్ అవుతున్నాం.
గౌరవ చైర్పర్సన్ గారి ద్వారా మన ప్రయారిటీ బేస్ అండి. మెటీరియల్ అయితే ముందు మనకి ఏదైతే ప్రయారిటీ ఉందో దాని వరకు తెప్పించడం అనేది జరిగింది. టెండర్ ప్రాసెస్ అయిపోతుంది కాబట్టి ఈ రోజు యాక్సెప్టెన్స్ వస్తుంది కాబట్టి బ్యాలెన్స్ మెటీరియల్ కూడా తెప్పించుకుంటాం.
పీజీఆర్ కంప్లైంట్స్ అవి వస్తున్నాయి మేడం. PGRS complaints.